ఇవాళ మేము మా కుటుంబ సభ్యులము వైఎస్ఆర్సిపి కార్యకర్తలము ప్రజలము అందరూ వైఎస్ఆర్సిపి కోసము ప్రచారానికి వచ్చామండి ఇక్కడికి ఇదే విధంగా టూ థౌజండ్ నైన్టీన్ లో కూడా మేము ప్రచారం చేశాము ప్రతి ఒక్కరికి మాకు మాకు ఒక అవకాశం ఇవ్వమని చెప్పేసి అడిగాము ఆ రోజు ప్రజలు మమ్మల్ని నమ్మారు ఒక అవకాశం ఇచ్చారు అందుకే మరి ఒక్క అవకాశం ఇచ్చినందుకు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వాన్ని ప్రజల దగ్గరికి పంపించి పని చేపించాడు అందుకే ఇవాళ ధైర్యంగా మేము కావచ్చు మా నాయకుడు కావచ్చు మా కార్యకర్తలు కావచ్చు ప్రజలతో పోయి మరి మరొక అవకాశం ఇవ్వమని చెప్పేసి మేము కోరుకుంటున్నాము ఖచ్చితంగా వాళ్ళ వాళ్ళు మాకు ఒక అవకాశం ఇస్తామని చెప్తున్నారండి థ్యాంక్ యూ వైఎస్ఆర్సిపి పార్టీ తరఫున అనంత వెంకటరామరెడ్డి గారికి ప్రచారం చేస్తున్నాము ఓల్డ్ టౌన్లో ఎక్కడ చూసినా స్పందన చాలా బాగుంది ఇంటికి వెళ్ళినా మాకు సంక్షేమ పథకాలు అందాయి ప్రతి ఇంటి ఇంటికి పెన్షన్ కానీ అమ్మఒడి కానీ విద్యా దీవెన కానీ మాకు అందినాయి మేము జగనన్న ప్రభుత్వం మళ్ళీ తెచ్చుకుంటాము ఇంకెవరు మాకు వద్దు అని చెప్తున్నారు అనంత అన్న చేసిన అభివృద్ధి అంతా ఎంత కాదు రోడ్లు లేపించారు కాలువ కాలువ లేపించినారు తాగునీ తెప్పించారు మాకు చాలా చాలా బాగుంది ఈ ప్రభుత్వం అన్న ఏ ఏం ప్రాబ్లం వచ్చినా వెంటనే స్పందించి మా వద్దకే వచ్చి మా ప్రాబ్లంని సాల్వ్ చేస్తారు అని చెప్తున్నారు తప్పకుండా వైయస్ఆర్సీబీనే గెలిపిస్తాం ఫ్యాన్ గుర్తుకే ఓటేస్తామని చెప్తున్నారు ఈ రోజు పదకొండ డివిజన్ పాతూరులో అనంత వెంకట్రామరెడ్డి ఎమ్మెల్యే అనంత వెంకట్రామరెడ్డి గారి తరఫున ప్రచారానికి వచ్చాం మేము రోజు ఇక్కడ ప్రతి ఒక్కరు జనస్పందన బాగుంది ప్రతి ఒక్కరు అనంత వెంకట్రామరెడ్డి గారు రోడ్లు కాలవలు కాలువలు బాగేయించారు త్రాగునీరు సదుపాయం కల్పించారు ఖచ్చితంగా మేము అనంత వెంకట్రామరెడ్డి గారికి సపోర్ట్ చేసి ఓటేస్తామని చెప్పి బాగా గట్టిగా చెప్తున్నారు జై అనంత జై జగన్ అంటే జగనాన్న రావాలి ఇక్కడ అనంతపురం బాగుపడాలంటే అనంతన్న రావాలని వారే స్వచ్ఛందంగా చెప్తున్నారండి చాలా సంతోషంగా అనిపిస్తుంది ఇక్కడ జరిగిన అభివృద్ధి ఇక్కడ జరిగిన సంక్షేమం రోడ్లు డ్రైన్లు కాల్వలు అదే విధంగా అరవై సంవత్సరాలుగా అనంత వెంకట్రామరెడ్డి గారి కుటుంబం ఏ విధంగా అనంతపురం జిల్లాలో ఉందో అందరూ వివరిస్తున్నారు పెద్దవాళ్ళందరూ కచ్చితంగా అనంతన్న మంచి మెజారిటీతో కెలిసి తీరుతాడని చెప్పి వాళ్లే మాకు సపోర్ట్ చేస్తున్నారు చాలా ఆనందంగా ఉంది ప్రతి ఒక్కరు కూడా వినమ్రంతో వేడుకుంటున్నాం ప్రతి ఒక్కరూ ఫ్యాన్ గుర్తుపై రెండు ఓట్లు ఎమ్మెల్యే ఎంపీ రెండు ఓట్లు వేసి వేయించి గెలిపించాలని ప్రతి ఒక్కరిని ప్రార్థిస్తున్నాం జై జగనన్న జై అనంత